చేయడం వల్ల వేప పొడి మనకి మరలా మట్టిలోని ఎన్నో లేవులండి, నాలుగే నాలుగు మొక్కలు.
చిన్న చాలా అనిపిస్తుంది కదా నాకు ఆ హ్యాపీ. పదండి ఇంకా కోసుకు పొడవుగా వచ్చాయి కదా. మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కొంచెం వెజిటబుల్స్ ఉన్నాయండి హార్వెస్ట్ చేసుకోవడానికి. ఏంటంటే ఇప్పుడు కొంచెం చిక్కుడుకాయల మొక్కలు కూడా అన్నీ వేసుకున్నాను, బాగానే వచ్చాయండి. నాకు కొత్తగా ఫ్రెండ్స్ ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి, అంటే కనుపు చిక్కుడు ఇలాంటివి వేసాను అనమాట. అవి కూడా బాగా ఎదిగాయి, పూతతో ఉంది. ఇప్పుడైతే కొంచెం ఉన్నాయండి హార్వెస్ట్కి. అవి కూడా మంచిగా కొత్త కొత్త వెరైటీలు కూడా పండించుకోవడం చాలా సంతోషంగా ఉంటుందండి. ఇంతకు ముందు వేసినవే కాకుండా ఇలాగా చెమ్మకాయలని, ఇలాంటి చె చెట్టు చిక్కుళ్ళని, ఇంకా నా రకరకాల పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా కొత్త రకాలు కదా, ఎప్పుడు పండించేవి కాకుండా ఇలా చూడడం అనేది మన గార్డెన్లో సంతోషంగా అనిపిస్తుంది. చూద్దామండి ముందు ముందుకి ఇంకా మంచి హార్వెస్ట్లు చేసుకోవాలని ఉంది. ఇప్పుడైతే నారు పోసుకొని ప్రతిదీ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మన గార్డెన్లో ఏం జరుగుతుందో అంతా కూడా మీకు తెలుస్తుంది. ఓకే అండి, ఇప్పుడైతే ఇప్పుడు మనం ఏ హార్వెస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి ములక్కాళ్ళు ఎంత బాగా రెడీగా ఉన్నాయో, చాలా చక్కగా కాస్తున్నాయండి ములక్కాళ్ళు. చిన్న చెట్టు ఒక బ్లాక్ బ్లాక్ బకెట్లో వేసాను అంతే, ఎంత బాగా వస్తున్నాయి అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా వేలాడుతూ. ఆల్రెడీ రెండు కట్ చేసేసానండి, ఇంకా ఉన్నాయి. ఈరోజు ఇవైతే కట్ చేసుకుందాం. ఫస్ట్ స్టార్టింగ్ దీంతో చేసుకుందాం. అలాగే కొంచెం గార్డెన్ వర్క్ కూడా ఉంది, అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తానండి ఏం చేశానో. ఓకే అండి, ముందు హార్వెస్ట్ చేసేద్దాం. ఫస్ట్ ములక్కాడలతో కట్ చేసుకుంటూ వెళ్ళిపోదామండి. చాలా బాగా వచ్చాయి. ఒకటైతే ఎందుకనో ఇలాగా రాలిపోయిందండి, కట్ చేసి అంటే కట్ అయిపోయి రాలిపోయింది. ఒక్కొక్కసారి పాడవుతాయి కదా, ఆ విధంగా అనుకుంటాను. చూడండి ఎంత లావుగా బాగున్నాయి. ఇవి ఇంకా ఎదుగుతాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉందండి పెద్దది, ఇదైతే చాలా పెద్దగా ఉంది, ఇది ఇంకా చిన్నగా ఉంది. నేను ఇవి చిన్న వదిలేస్తాను, నెక్స్ట్ టైం కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇవి పెద్దది కట్ చేసేస్తానండి. పొడవుగా వచ్చాయి కదా. నేను మీకు ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, జామ చెట్టు మొక్కలోనే ఒక అనుకోకుండా ఒకటి వచ్చి బీరకాయ బాగా కాసిందని. ఇదిగోండి, దాని నుంచి ఇలాగ ఒక తీగ వచ్చి ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది. ఇది రెండోదండి, దానంతలో అదే వచ్చింది. నెక్స్ట్ ఏమో ఇంకొకటి కూడా ఉంది, అక్కడికి వెళ్దామండి. దీన్ని కాడు ఉంది కదా, అలాగ వెళ్ళింది, ఆ వైర్లకి ఎక్కించానండి. అక్కడ ఒక బీరకాయ ఉంది, చూపిస్తాను పదండి, అక్కడికి కూడా వెళ్ళి కట్ చేసుకుందాం.
కనిపిస్తుందో లేదో అండి, ఇదిగోండి ఆ పాదు అలా పాకి ఇక్కడ వరకు రప్పించాను. కట్ చేసేస్తానండి. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ బీరకాయ కూడా ఎంత హెల్తీగా ఉందో.
ఇది నేను షార్ట్స్ అప్లోడ్ చేశాను కదండి, షార్ట్ వీడియోలో భలే వెళ్ళిందండి ఈ వీడియో కూడా. దగ్గర దగ్గర ట్వంటీ ల్యాక్స్ వ్యూస్ చూసారండి, చాలా లైక్స్ చేశారు, చాలా హ్యాపీ అండి. మీ అందరికీ కూడా ఈ విధంగా మళ్ళీ thanks చెప్తున్నాను వీడియో అంత వైరల్ చేసినందుకు. ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి, పదండి ఇంకా కోసుకుందాం. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, ఇది చాలా రోజులు అయిపోయింది కానీ ఇంకా పెద్దది అవ్వదు. చెప్పాను కదండి కనుపు చిక్కుడు వేసుకున్నాను అని చెప్పి ఇక్కడ వేసానండి. ఇదే అనుకుంటున్నాను, చూడాలి, మీరు చూసి చెప్పండి నాకు కామెంట్స్లో తప్పకుండా ఇది కనుపు చిక్కుడు మొక్క కాదా అని. ఎందుకంటే అన్ని చిక్కుడుకాయల మొక్కలు ఒకలాగే నాకు అనిపిస్తున్నాయి, ఆకులు అవిని. సో దీనికి ఇంకా పూత వచ్చిందండి, కాపు ఇంకా రాలేదు. కాపు వచ్చినప్పుడు మనం దీనికైతే హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ పూత అయితే స్టార్ట్ అయింది, తర్వాత ఏం మల్బరీ మొక్కకి ఎక్కేసిందండి, పాదంతా చుట్టుకుంది ఇలా వైర్లకు వెళ్ళిపోవడానికి. ఇక్కడ దీన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, దీన్ని కాపు అయిపోగానే మనం మళ్ళా తీసేద్దాంలేండి ఆ పాదు. ఇక్కడ ఒకటి వేసుకున్నాను, ఇదిగోండి ఇందులో వేసాను. ఇది కూడా పూత స్టార్ట్ అయింది. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి నారి ఇదిగోండి బొత్తాయి పళ్ళ మొక్క ఉంది కదా, దానికి ఎక్కేస్తుంది. ఇవి ఏంటంటే ఎక్కడంటే అలా చుట్టుకు వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఇదిగోండి మీకు చూపించడం కోసం ఇదిగోండి ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి, చిన్న చిన్నగా చిన్నగా ఉన్నాయి కానీ కాపు ఎక్కువ వస్తుందని విన్నాను. సో ఎలా ఉందో చూద్దామండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఫస్ట్ కనుపు చిక్కుడు హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. మనం ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు ఇది మన గార్డెన్లో. ఇదిగోండి బుట్టలో వేసుకుందాం. సో ఇక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడే. వైట్ ఫ్లవర్ అండి. ఇప్పుడు ఇవి తీస్తుంటే ఫ్లవర్స్ రాలిపోతున్నాయి, కానీ తప్పదు మరి తీయాలి కదా. ఇక ఇంకా పైకి ఉంది, అక్కడ కూడా తీద్దాం. ఓకే, ఇవి నేను సీడ్స్ ఉంచుతానండి, లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి సీడ్స్ కలెక్ట్ చేద్దాము. ఇప్పుడైతే స్టార్టింగ్ కాబట్టి ఇంకా బోలెడన్ని ఈల్డ్ మనకి ఇస్తుంది మొక్క. ఇప్పుడే ఎందుకు మనం సీడ్స్ కోసం వదిలేస్తే మొక్క ముదిరిపోతుంది, ఈల్డ్ ఇవ్వడానికి చూడదు. సో ఇదిగోండి, ఎప్పుడైనా మనం ఫస్ట్లోనే కాపు తీసేసుకోవాలి కొంత టైం వరకు. ఆ తర్వాత ఇంకా మనకి రావు అనే టైం చేసి అప్పుడు మనం సీడ్స్ కోసం డెవలప్మెంట్ కోసం ఉంచుకోవాలి. ఏ మొక్క అయినా అంతేనండి, బీరకాయలైనా న్యూ వెరైటీ అయితే ఫస్ట్ మనం తినడానికైతే ముందు చూసుకుందాం ఎలా ఉంటాయో. ఇది నేను చెప్తానండి వండుకున్న తర్వాత ఎలా ఉంది టేస్ట్ అని. ఈ చిక్కుళ్ళు ఇగోండి భలే వచ్చాయి.
ఫస్ట్ న్యూ వెరైటీ మనకి ఎన్ని తక్కువ వచ్చినా చాలండి, ఎందుకంటే మనం స్టార్టింగ్ స్టార్టింగ్ ఇవి తీసుకుంటున్నామంటే కొంచెం వచ్చినా చాలా అనిపిస్తుంది కదా. నాకు ఆ హ్యాపీనెస్ ఇచ్చిందండి ఈ చిక్కుళ్ళు. ఓకే, ఇవి కూడా పెట్టేద్దాం. వావ్, ఇక్కడ ఒక కాకరకాయ రెడీ అయిందండి. నేను చూడనే లేదు, ఇప్పుడు చూసాను జస్ట్. బాగా వచ్చింది. ఇది ఇంకో రకం చిక్కుడుకాయలండి. ఇవి మనకి ఎప్పుడు ఉండేవి, మన గార్డెన్లో నేను ఎప్పుడు కోస్తూనే ఉంటాను. ఇవి మీకు తెలుసు, పాదు చిక్కుడు. చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయండి ఇవైతే. నేను పోయినసారి ఇవి బాగా ఎక్కువ కోసుకున్నాను. సో ఇటువైపు ఉన్నాయి, వెళ్దామండి, అటువైపు ఉన్నాయి. కొద్దిగా వచ్చాయండి, ఇంకా ఎక్కువ ఇంకా గింజ ఫామ్ అవ్వలేదు, అందుకని ఇంకా అవి తెంపలేదండి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. దొండకాయలు ప్రూనింగ్ చేస్తానండి, కిందన కూడా ఇంకా లేవు. ఫుల్గా హార్డ్ ప్రూనింగ్ చేశాను. మళ్ళీ అవి మనకి బాగా రావాలంటే చిగురు పెట్టుకుంటూ రావాలి, అప్పుడే మనం మళ్ళీ హార్వెస్ట్ చేసుకోగలుగుతాం. ఓకే, ఇక్కడ ఈ పచ్చిమిరపకాయ మొక్క డల్ అయిపోయిందండి, కానీ కొత్తగా మళ్ళీ నారు పోసుకోవాలి ఈ వెరైటీ కావాలంటే. ఇదిగో ఇలాగ ఎండిపోయింది కదా, దీని నుంచి మనం సీడ్స్ తీసుకొని నారు పోసుకుంటే మళ్ళీ వస్తుంది. ఇవి భలే గుత్తులు గుత్తులుగా కాస్తాయండి ఇవి కూడా. ఇది ఒక వెరైటీ ఫ్లాట్ చిక్కుడు. సో ఎంత బాగున్నాయో ఇవి, భలే వేలాడుతూ మురిపిస్తున్నాయి. ఎప్పుడు కట్ చేసేద్దామా అనిపిస్తుందండి ఇవన్నీ చూస్తే. ఎంత హెల్తీగా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా మంచి వెజిటబుల్స్. ఇవి ఎలా వండుకుంటే ఎంత టేస్టీ ఉంటాయో, చాలా రుచి అండి చిక్కుడుకాయలు. ఇప్పుడు మంచి సీజన్ అనమాట, ఎవరైనా వేసుకోకపోతే వెంటనే నాటుకోండి, ఇంకా టైం ఉంది, వేసేసుకోవచ్చు. చెట్టు చిక్కుళ్ళు అయితే తొందరగానే వచ్చేస్తాయి పూత. ఇదిగోండి, ఇది వైట్ ఫ్లవర్ వస్తుంది దీనికి.
నేను ఈ సీడ్స్ చాలామందికి షేర్ చేశానండి, తీసుకొని వెళ్ళారు, ఇంటికి వచ్చి మరి తీసుకొని వెళ్ళారు. గ్రూప్లో పెడితే చాలా చక్కగా హ్యాపీ అనిపించింది అనమాట. ఇవి కూడా బాగా పండుతాయి, అంటే ఎలా వస్తూనే ఉంటాయి, ఎక్కువ కాపు అనేది కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రం ఖచ్చితంగా దీని నుంచి మనం ఈల్డ్ తీసుకోవచ్చు. ఇంకో మొక్క ఉందండి, అక్కడికి వెళ్ళిపోదాం. అవి కూడా కట్ చేద్దామండి. ఈ ఫ్లవర్ కూడా వైటే, కానీ ఇది ఒక వేరే వెరైటీ అనమాట. చిక్కుడుకాయలు అంటే చాలామంది నాన్ వెజ్ కన్నా చాలా ఇష్టంగా తింటారండి. ఇదంతా టేస్ట్ ఉంటుందని చెప్పి కొంతమంది నాన్ వెజ్ కూడా అంతగా ప్రిఫర్ చేయరు, ఇది ఉంటే చాలా అనిపిస్తుంది. రీసెంట్గా మా సిస్టర్ ఒక అమ్మాయి, ఇక్కడే నాకు దగ్గరలో ఉన్న అమ్మాయి అన్నది, అక్క నాకు అసలు నాన్ వెజ్ అనేది ఇష్టం ఉండదు, ఇది ఉంటే చాలు నాన్ వెజ్ కూడా తినాలనిపించదు అని అంటే, ఒకరోజు కోసిన చిక్కుడుకాయలన్నీ కూడా తనకి ఇచ్చేసానండి ఇంట్లోకి వెళ్ళి. మరి ఎవరైనా ఏదైనా ఇష్టం అంటే వాళ్ళకి అది ఇచ్చేయాలనిపిస్తుంది కదా, అలా నేనైతే ఈ చిక్కుడుకాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసినవి తనకి ఇచ్చి, అయితే వండుకోరా హ్యాపీగా, మన చె చెట్టువి చక్కగా ఆర్గానిక్గా పండించుకొని మనం కోసుకుంటున్నాం అప్పటికప్పుడు, ఇంకా రుచి ఉంటుంది. మన బయ బయటికి వెళ్ళి మార్కెట్లో తెచ్చుకునే వాటికన్నా ఇవి ఇంకా టేస్ట్ ఎక్కువ. ఎందుకంటే అది రుచి, ఎందుకంటే అండి ఇది అలా న్యాచురల్గా పండిస్తున్నాం కదా, అసలు ఎటువంటివి మట్టిలో కూడా ఎటువంటివి ఉండవు కెమికల్స్, అలాగే మొక్కకు కూడా స్ప్రే కూడా మనం అలాంటివి ఏమీ చెయ్యము కదా, అంతా కూడా న్యాచురల్ ఆర్గానిక్. సో ఇంక మరి రుచికి <laughs> తిరుగులేదంతే. ఇక్కడ ఒక సీడ్ కూడా డెవలప్ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం ఇలా తీసామండి, ఇంకో దగ్గర ఇలా వేసేసుకోవచ్చు అనమాట. అంటే మళ్ళీ మనకి ఇంకొక మొక్క వచ్చేస్తుంది. ఈ ఒక్క విత్తనం చాలు ఇంత ఇంత పెద్ద చెట్టు అవ్వడానికి ఇది ఒక్కటి విత్తనం అనమాట. ఏది వేస్ట్ చేయనండి, ఎక్కడో దగ్గర ప్లేస్ ఉంటే అలా నాటేస్తానమాట. దానివల్ల మనకి ఎప్పుడు మొక్కలు అనేవి కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి. ఈల్డ్ అనేది ఒక మొక్కకు తప్పించి ఇంకొక మొక్క నుంచి నేనైతే తీసుకుంటూనే ఉంటాను. ఎందుకంటే ఒకటి అయిపోతుంది అనగానే ఇంకొకటి మనం పక్కన వేసేసుకుంటాం. ఇంకా ఒక నెలలోనే ఇది కంప్లీట్ అవుతుంది దీని ఈల్డ్ అని అనేసరికి మనం ఇంకొకటి రెడీ చేసేసుకుంటాం అనమాట. మొక్క వేయడం వేసేసరికి అది నెల పదిహేను రోజులకి అలాగే వన్ మంత్కో మనకి చక్కగా స్టార్ట్ అయిపోతుంది ఇలాగ పంట. చూడండి అప్పుడే ఎన్ని వచ్చేసాయో చిక్కుడుకాయలు కదా, కిందన కోసినవి కూడా ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ అయితే దేవుడి దయ వల్ల అసలు ఈ మొక్కకి, చిక్కుడు మొక్కలకి పేను బంక వస్తుందండి, ఇంకా రాలేదు. అది రాకూడదని కోరుకుంటున్నాను, ఎందుకంటే వచ్చిందంటే చాలా పాకేస్తుందండి చెట్టు అంతా కూడా. దానికి నేను ఏం చేస్తానంటే బూడిదనన్నా జల్లుతాను, లేదంటే వాష్ చేసేసి ఫస్ట్ అంతా కూడా నీమ్ ఆయిల్ని స్ప్రే చేసేస్తుంటాను. లేదంటే ఇంకా ఘనజీవామృతం మనం సారీ ద్రవ ద్రవజీవామృతం ఉంటే అది కూడా స్ప్రే చేసిన ఈ పేనుబంక నుంచి నివారణ మనం చూడొచ్చు.
కొంచెం గార్డెన్ వర్క్ ఉందని చెప్పాను కదండి. ముందు రోజు ఏం చేశానంటే, నేను ఎప్పుడైనా కూడా టబ్బులో మట్టి ఎక్కువగా వాడేసిన తర్వాత ఇలాగా రెండు మూడు టబ్స్ని తీసుకొచ్చి ఇలాగా ఒక కవర్ మీద మొత్తం ఆరబెట్టుకుంటానండి. ఎందుకంటే ప్యాక్ అయిపోతుంది కదా, గట్టిగా అయిపోతుంది మట్టి. అలా గట్టిగా అయిపోయిన తర్వాత మనం ఈ విత్తనాలు వేసినా కొత్త మొక్కలు వేసినా అంత పర్ఫెక్ట్గా ఎక్కువ ఈల్డ్ అనేది తీసుకోలేమండి. ఎందుకంటే వేర్లు ఆ గట్టి మన్నులోకి వెళ్ళడం కష్టమైపోతుంది అనమాట. ఈ విధంగా మనం మరలా కాస్త ఎండబెట్టుకోనో లేకపోతే కాస్త అందులో ఇంకొంచెం మెన్యూర్ కానీ కంపోస్టులు కానీ ఇలా అన్ని రకాల పోషకాలు కలిసిన ఈ మిశ్రమాన్ని ఇందులో కలపడం వల్ల ఏమవుతుందంటే మట్టి మిశ్రమం చూడండి ఎంత లూజ్గా ఉందో, ఈ విధంగా లూజ్ అవుతుంది సాయిల్ అనేది. ఇలా ఉండడం వల్ల మనం ఏమి కొత్త మొక్కలు నాటుకున్నా మంచిగా ఈల్డ్ వస్తుంది. అదే వేసిన దాంట్లోనే వేస్తూ ఉన్నాం అనుకోండి, ఇంకా అది కొత్తగా జర్మినేషన్ కూడా సరిగా అవ్వదండి. సో అందుకని ఎప్పుడైనా నేను ఒక రెండు మూడు కాపులు తీసుకున్న తర్వాత ఆ మట్టిని ఇలాగా మళ్ళీ అందులో మంచిగా పోషకాలు ఇచ్చి కొత్త పాట్స్లో కూడా కొత్త కొత్తగా మొక్కలు వేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇందులో ఏం చేస్తున్నానంటే ఇప్పుడు అంతా కలుపుకొని అందులో అన్నీ నా వేసుకున్నానండి. నా దగ్గర ఉన్న ఏముంటే అవి వేసేస్తాను అనమాట. ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్, అలాగే ఇంకేమైనా మెన్యూర్ కంపోస్ట్లు ఇవన్నీ యాడ్ చేయడం వల్ల వేప పొడి మనకి మరలా మట్టిలోని జీవం పోసుకొని ఎంతో బాగుంటుందండి. మరి సాయిల్ చూస్తేనే మనకు తెలిసిపోతుంది ఇందులో మొక్క ఏది వేసినా కూడా మంచిగా జర్మినేషన్ ఉంటుంది అని చెప్పి. సో ఇలాగ ఒక నాకు క్యాన్లు దొరికితే దాంట్లో కొంచెం బెండ మొక్కలు నాటుకుందామని చెప్పి కొత్తగా ఇందులో బెండ మొక్కల్ని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఆ బెండ మొక్కల్ని ఏం చేస్తానంటే ఇందులో జర్మినేషన్ అవ్వడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వేసుకుంటాను. అందులో ఎన్నో లేవులేండి, నాలుగే నాలుగు మొక్కలు ఉన్నాయి. సో అన్నిట్లో అలా నాలుగు ఉంచేసాను అనమాట. ఇంకా అంతేనండి. ఇలాగ సాయిల్ అప్పటికప్పుడు కొంచెం గార్డెన్ వర్క్ అనేది చేసుకుంటూ ఉంటాం మధ్య మధ్యలో. లేదంటే వాటరింగ్ చేసిన తర్వాత కాస్త మట్టిని తవ్వుకుంటాను లోపలికంటే, గొప్పు తవ్వడం అంటారు కదా, కొంచెం మట్టిని పెకిలించామనుకోండి, అప్పుడు మనం ఏమి ఇచ్చినా ఫర్టిలైజర్స్ కానీ కంపోస్ట్లు కానీ ఫుడ్ కానీ ఏమి ఇచ్చినా మట్టి లోపలికి వేర్ల దాకా వెళ్ళి మొక్క రిసీవ్ చేసుకొని మంచిగా మనకి ఇలా వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, ఆనపకాయలు, బీరకాయలు అన్నీ బెండకాయలు కూరగాయలు అన్నీ కూడా బాగా వస్తాయండి. ఆకుకూరలకు అంత ఏం కష్టపడవసరం లేదు కానండి, ఇలా కూరగాయలు పండించాలంటే మాత్రం కొంచెం మరి వర్కౌట్ చేయాల్సిందే. ఇక్కడైతే తెల్ల వంకాయలు ఉన్నాయండి, ఎంత బాగా వస్తాయో. ఈ కిందనే ఎక్కువగా నేను వెయ్యట్లేదండి ఇప్పుడు, ఎందుకంటే ఇది అవుట్ అయిపోయి బయట ప్లేస్ అవి ఎవరు తెంపేస్తున్నారో తెలీదు. కొన్ని అయితే మిస్ అవుతున్నాయి కూరగాయలు. కొంచెం అలా కొంచెం కొంచెమే పండిస్తున్నాను అనమాట ఇక్కడ మాత్రం. ఓకే, మన మేడ పైన అయితే సూపర్ అనమాట, ఇంకా చెప్పనవసరం లేదు. ఏదో ఒకటి తెంపుతూనే ఉంటానండి రోజు, కొన్ని కాయగూరలు అయితే వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఒక చిట్టు చాకుడు చిట్ చెట్టు చిక్కుడు, సారీ నోరు తిరగట్లేదండి, చెట్టు చిక్కుడు వేసుకున్నాను. చక్కగా కాయలు అయితే వస్తున్నాయి.
నెక్స్ట్ ఇక్కడ పాదు చిక్కుడు ఒకటి దానంతలో అదే వచ్చేసిందండి. మరి ఎప్పుడైనా మనం కంపోస్ట్లు అవి వేస్తున్నప్పుడు ఒక గింజ అలా పడింది అనుకోండి, అలా బతికేసి చక్కగా పాదు అయిపోయింది, పెద్దదే అయ్యింది. సరేలే ఇంకా నేను ఉంచేసాను అనమాట. ఆ మొక్కలోంచి తీసి ఇక్కడ ఏంటంటేనండి టమాటో, మదనపల్లి టమాటోలు అండి ఇవి. నారు నాకు ఫస్ట్లో అప్పుడు ఇవి అప్పారావు గారు ఇచ్చారండి. అప్పారావు గారు ప్లమ్ టమాటో అని, అంటే హైదరాబాద్లో అప్పారావు సారు, ఆ సార్ ఇచ్చారు. ఇవైతే నాటుకుంటున్నాను కుండీలో.
ఇన్ని వెరైటీస్ అయితే వచ్చాయండి. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నాను. సో చాలా హెల్తీగా చిక్కుడుకాయలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇక అన్నీ కూడా దొండకాయలు, చిక్కుడుకాయలు రెండు మూడు రకాలు, ములక్కాయలు బ భలే ఉన్నాయండి పొడవుగా మంచిగా, బీరకాయలు, ఇంకా రెండు రకాల వంకాయలు, కాకరకాయ. ఓకే అండి, ఇప్పుడైతే ఇదే నేను ఈ మాత్రం చేసుకున్నాను. ఇంకా ముందు ముందుకి బాగా అవుతాయని అనుకుంటున్నాను హార్వెస్ట్లు. చూద్దామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన కామెంట్స్లో చెప్పండి ఎలా ఉంది అనేది. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, stay safe, bye. Love nature, live nature.